జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా పూజలు, హారతి, పల్లకి సేవ, సత్యనారాయణ వ్రతం నిర్వహించారు. వాయిస్ ఓవర్ అనంతరం కీర్తిశేషులు వీరభత్తిని రాయభోసు కుమారులు లక్ష్మీనారాయణ ప్రసాద్, గోపాల్, కోడళ్లు జమున, సహస్ర, అన్నపూర్ణ, మనుమలు సాయి కిరణ్, ప్రీతం, రోహిత్, సాహిత్, సాయి కృష్ణ, మనుమరాలు జ్యోతి కుటుంబ సభ్యులు మూడు వందల మందికి అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ బాధ్యులు గుండెటి రమేష్, ఎల్లం శ్రీనివాస్, ఏనుగు ఆదిరెడ్డి, నారకట్ల మహిపాల్, ఆగంతం మోహన్ భక్తులు పాల్గొన్నారు.
సాయినాథ్ మహారాజ్.
సాయినాథ ఎప్పుడు యాభై ఎనిమిది సంవత్సరంలో షిరిడి గ్రామం ప్రవేశించాడు. యాభై ఏడు కూడా షిరిడి గ్రామం సాయినాథుని వేషధారణ చూస్తే మహమ్మదీ వాడే డ్రెస్ చూస్తే మాత్రం మహమ్మదీ అనుకుంటారు. ప్రతి హిందూ వరే ఆయన జాబా చూస్తే హిందూ అనుకుంటారట. అన్ని మతాలు ఒకటేనని సబకా మాలిక్ ఏకే అంటాడు. ఎప్పుడు కూడా సబకా మాలిక్ ఏకే అని చెప్పని అంటాడు అని బోధిస్తూ ఉండేవాడు. అదే జన్మ వృత్తాంతము తమ అడిగిన పూర్వజనులు చిరునవ్వు ఎప్పుడైనా కానీ ఆయన ఎప్పుడు ఇక్కడ ఉంటాడు.